పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం. ఎఫ్రతాలో మనము మందసమును గూర్చి వింటిమి, ఏయారీము పొలములో దానిని కనుగొంటిమి. ప్రభువు మందిరమునకు పోయి ఆయన పాదపీఠమునొద్ద ఆయనను పూజింతుము అనుకొంటిమి. ప్రభు, లెమ్ము, నీ బలసూచకమైన మందసముతో నీ విశ్రాంతి స్థలమునకు కదలిరమ్ము. కీర్తన నూట ముప్పై రెండవ అధ్యాయం ఆరో వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఎఫ్రతాలో మందసం గురించి విన్న ప్రజలు దానిని వెతికి మయోరిలో పొలములో కనుగొన్నట్లు మనము కూడా దేవుని సన్నిధిని వెతికే మనస్సు కలిగి ఉన్నామా? చాలాసార్లు దేవుని సన్నిధి మన జీవితంలో ఉన్నా మనం దానిని గుర్తించకుండా ప్రపంచపు పనుల్లో మునిగిపోతున్నాం. దేవుని పాదపీఠమునొద్ద పూజలనే తపన మనలో తగ్గిపోతుంది. దేవుని బలసూచకమైన సన్నిధి మన హృదయంలో ఉండాలని కోరుకుంటున్నాం. కానీ మన జీవితం దేవునికి నివాసం అయ్యేలా తయారు చేసుకోవడంలో వెనకబడిపోతున్నాం. దేవుడు ఈ వాక్యమును, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రియమైన పరలోక తండ్రి, నీ సన్నిధిని వెతికే తపనను మా హృదయాలలో నింపుము. ప్రభువా, నీ పాదపీఠమునొద్ద వినయంతో పూజించే ఆత్మను మాకు అనుగ్రహించుము తండ్రి. మా హృదయములను నీ నివాస స్థలముగా మార్చమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.